బీఆర్ఎస్ నుంచి వలస వచ్చిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు పడకుండా కాంగ్రెస్ కు బ్రహ్మాస్త్రం దొరికిందా? అనర్హత వేటు నుంచి ఎమ్మెల్యేను రక్షించుకునే ప్లాన్ రెడీ చేస్తోందా? పార్టీ ఫిరాయింపులపై హైకోర్టు తీర్పు, పీఏసీ చైర్మన్ నియామకంపై ప్రస్తుతం నెలకొన్న హైటెన్షన్ కు కొనసాగింపుగా కాంగ్రెస్ వేస్తున్న కొత్త ప్లాన్ ఏంటి? రాష్ట్ర రాజకీయాలను సరికొత్త మలుపు తిప్పే కాంగ్రెస్ ప్లాన్ నిజంగా వర్కౌట్ అవుతుందా? జంపింగ్ ఎమ్మెల్యేల రక్షణకు కాంగ్రెస్ అమలు చేయనున్న ప్లాన్ ఏంటో ఇప్పుడు చూద్దాం.
తెలంగాణలో ఫిరాయింపు రాజకీయాలు రోజుకో మలుపు తిరుగుతున్నాయి. బీఆర్ఎస్ పార్టీ నుంచి ఇప్పటి వరకు పది మంది ఎమ్మెల్యేలు అధికార పార్టీలో చేరిపోగా వారిలో ముగ్గురిపై అనర్హత కత్తి వేలాడుతోంది. మిగిలిన ఏడుగురిపైన చర్యలకు బీఆర్ఎస్ డిమాండ్ చేస్తోంది. ఈ పరిస్థితుల్లో కాంగ్రెస్లో చేరిన మొత్తం పది మంది ఎమ్మెల్యేల రక్షణకు ప్రభుత్వ పెద్దలు భారీ వ్యూహం రచించారంటున్నారు. బీఆర్ఎస్ ఎల్పీ విలీనమే ఎజెండాగా ఇన్నాళ్లు పావులు కదిపిన కాంగ్రెస్ తన లక్ష్యాన్ని చేరుకోలేకపోయింది. బీఆర్ఎస్ కు ప్రతిపక్ష హోదా లేకుండా చేయాలంటే ఆ పార్టీ నుంచి ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలు బయటకు రావాల్సి ఉంటుంది. ప్రస్తుతం బీఆర్ఎస్ కు అధికారికంగా ముప్పై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉండగా ఇందులో పది మంది కాంగ్రెస్ తో చేతులు కలిపారు. ఇక మిగిలిన ఇరవై ఎనిమిది మందిలో పదహారు మందిని కలుపుకోవాలని శతవిధాలా ప్రయత్నం చేసిన కాంగ్రెస్ ప్రస్తుతానికి చేతులెత్తేసినట్టు చెబుతున్నారు. ప్రభుత్వం ఆశించినట్లు బీఆర్ఎస్ నుంచి చేరేందుకు మిగిలిన ఎమ్మెల్యేలు ఆసక్తి చూపకపోవడం, ఈలోగా పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై వేటు వేయాలని స్పీకర్కు ఫిర్యాదు చేసిన బీఆర్ఎస్ సభాపతిపై ఒత్తిడి పెంచేందుకు హైకోర్టును ఆశ్రయించిన విషయం తెలిసిందే. హైకోర్టు కూడా బీఆర్ఎస్ కు అనుకూలంగా తీర్పునివ్వడంతో ప్రభుత్వం ప్లాన్ బి అమలు చేయాలని నిర్ణయించినట్టు తెలుస్తోంది. హైకోర్టు సూచనలతో పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై ఖచ్చితంగా వేటు వేయాల్సి ఉంటుందని ఆందోళన చెందిన కాంగ్రెస్ పార్టీ తన అమ్ముల పొదిలో ఉన్న బ్రహ్మాస్త్రాన్ని బయటకు తీసినట్టు చెబుతున్నారు. శాసనసభ నిబంధనల ప్రకారం ఏదైనా రాజకీయ పార్టీ నుంచి నాలుగో వంతు సభ్యులు బయటకొచ్చి తమను సెపరేట్ గ్రూప్గా గుర్తించాలని కోరితే అనర్హత వేటు నుంచి బయటపడే అవకాశాలు ఉన్నాయంటున్నారు. దీంతో కాంగ్రెస్లో చేరిన పది మంది ఎమ్మెల్యేలు త్వరలో స్పీకర్ను కలిసి తమను ప్రత్యేక వర్గంగా గుర్తించాలని కోరనున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఇప్పటి వరకు గుట్టుగా ఉంచిన కాంగ్రెస్ ప్లాన్ తాజాగా లీకైంది. ఈ వ్యూహం ప్రకారమే కాంగ్రెస్లో చేరిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే అరికపూడి గాంధీకి పీఎస్సీ చైర్మన్ గా నియమించారంటున్నారు. అయితే కాంగ్రెస్లో చేరిన ఎమ్మెల్యేకు పీఎస్సీ పదవి ఎలా ఇస్తారని బీఆర్ఎస్ నిలదీయడం, దీనిపై బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్‌రెడ్డి తీవ్ర విమర్శలు చేస్తూ వ్యవహారాన్ని రచ్చ చేయడంతో కాంగ్రెస్ అసలు ప్లాన్ బయటపడిందని అంటున్నారు. గత మూడు రోజులుగా ఎమ్మెల్యే కౌశిక్‌రెడ్డి, పీఏసీ చైర్మన్ గాంధీ మధ్య వివాదం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది.
ఈ గొడవకు దారితీసిన పీఏసీ చైర్మన్ నియామకానికి పది మంది ఎమ్మెల్యేలను ప్రత్యేక గ్రూపుగా గుర్తించాలనే అసలు వ్యూహమే కారణమంటున్నారు. గాంధీ కాంగ్రెస్లో చేరినా ప్రతిపక్ష నేతగా చూపిస్తూ పీఏసీ చైర్మన్ గా నియమించడంతో టెక్నికల్ గా మిగిలిన ఎమ్మెల్యేలకు రక్షణ కల్పించొచ్చని కాంగ్రెస్ ఆశిస్తోంది. అయితే దీనిపై న్యాయపరమైన సలహాలు తీసుకుంటున్న కాంగ్రెస్ పెద్దలు నేడో రేపో ఈ వ్యూహాన్ని అమలు చేయొచ్చని టాక్ నడుస్తోంది.